పీపీపీ అంటే ఏదో పెద్ద భూతంలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని సిఎం చంద్రబాబు అన్నారు. ఈ అంశంపై అసెంబ్లీలో సీఎం మాట్లాడుతూ పీపీపీ అనేది ఆర్థిక సంస్కరణలో ఒక భాగమని, అనేక రంగాల్లో పీపీపీలు వస్తున్నాయన్నారు. సంపద సృష్టి జరిగిందని, తొందరగా అనుకున్న ప్రగతిని సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. యూపీ, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాలు పీపీపీ పద్ధతిలోనే మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడుతున్నాయని పేర్కొన్నారు. పీపీపీ పద్ధతిలో చేపట్టిన జేగురుపాడు విద్యుత్ ప్రాజెక్టును ఇటీవలే ప్రభుత్వానికి అప్పగించారని, ఇది పీపీపీ విధానమని సీఎం చెప్పుకొచ్చారు. ఆస్తి ప్రభుత్వానిదే, కేవలం నిర్వహణ మాత్రమే ప్రైవేటు వాళ్ళు చేస్తారని స్పష్టం చేశారు.
ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, ఎందుకు పీపీపీ? ఇది ఈరోజు వచ్చింది కాదు. పీపీపీ అనేది మనకు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఈ పీపీపీ అనే దానిపైన ఒక రోడ్డు, ఒక ఎయిర్పోర్టు, నవేడేస్ ఒక కాలేజ్, లేకపోతే ఒక టెలికాం, పవర్ ప్రాజెక్ట్స్, ఎవ్రీథింగ్ వచ్చే పరిస్థితికి వచ్చాయి అధ్యక్ష. దీనివల్ల ప్రైవేట్ సెక్టర్ ఎఫిషియన్సీ వస్తుంది. ఎందుకు ఇండియాలో మనం ఒక్కసారి చూస్తే స్వతంత్ర భారతదేశంలో సోషలిస్టిక్ మిక్స్డ్ ఎకానమీకి వెళ్ళాం. మిక్స్డ్ ఎకానమీకి వెళ్ళాం కాబట్టి ప్రభుత్వ పెట్టుబడులు పెట్టాం. పెట్టిన పెట్టుబడులు ఫలితాలు రాలేదు. ఎప్పుడైతే ఎకనామిక్ రిఫార్మ్స్కి వెళ్ళామో ప్రైవేట్ వ్యక్తులు వచ్చారు, పెట్టుబడులు పెట్టారు, సమర్థవంతంగా చేశారు, దానివల్ల సంపద సృష్టించారు, దేశానికి ఆదాయం పెరిగింది. ఈరోజు సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్ వరకు వచ్చామంటే ఆ సమర్థతలో ఫలితాలు ఇవన్నీ వచ్చాయి, ఎకనామిక్ రిఫార్మ్స్లో ఫలితాలు వచ్చాయి. అందుకే అధ్యక్ష, ఈ ప్రాజెక్టులో 3,700 కోట్ల రూపాయలు మనకు సేవింగ్స్ వస్తాయి. ఇంకొక పక్కన 500 కోట్లు సంవత్సరానికి operation management, quality health care improve అవుతుంది, మెడికల్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మనం ఒక్కరమే కాదు, దేశమంతా ఒక దారిని పోతే వీళ్ళు ఒక దారిని పోతూ ఉంటారు. ప్రధానమంత్రి, కేంద్రం ఎన్నోసార్లు చెప్పారు, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంతా మాతృభాషలో చేయాలంటే కాదు కాదు నేను ఇంగ్లీష్లో చేపిస్తానని అటు కాకుండా ఇటు కాకుండా పిల్లల్ని క్వాలిటీ మొత్తం ఇది చేశాడు. ఆ డీటెయిల్స్ మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ ఎడ్యుకేషన్ మొత్తం.